పోర్టు నిర్వాసితుల కోసం కందుకూరు శాసనసభ్యులు మానుగుంట మహీదర్ రెడ్డి తీసుకున్న యూటర్న్ ఉత్కంఠత కలిగిస్తోంది. నియోజకవర్గంలో మూడు నాలుగు రోజులుగా జరుగుతున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఆయన గురువారం మధ్యాహ్నం అమరావతి నుంచి నేరుగా రామాయపట్నం పరిసర గ్రామాలకు చేరుకుని పోర్టు నిర్వాసితుల సమస్యలపై ధ్వజమెత్తారు. సాధారణ రీతిలో కాకుండా ఆయన పోర్టు కార్యాలయం స్వాధీనం చేసుకునే స్థాయికి వెళ్లడంతో ఒక్కసారిగా ఇటు అధికార వర్గాలు అటు రాష్ట్ర ప్రభుత్వం ఉలిక్కిపడేలా చేసింది. గురువారం నుంచి చేపట్టిన ఆయన ఉద్యమం శుక్రవారం కూడా కొనసాగి నియోజకవర్గంలో ఏం జరుగుతుందన్న ఉత్కంఠత సృష్టించింది. పోర్టు నిర్వాసితులకు పరిహారం చెల్లించకపోతే ఆదివారం నుండి దీక్షలకు సిద్ధమని ఆయన చేసిన ప్రకటన పరిణామాలు ఎలా ఉండబోతాయన్నది కూడా ఊహించడం కష్టమైంది. కందుకూరు వైసీపీ అభ్యర్థిని మార్చిన మరుక్షణమే ఆయన తీసుకున్న నిర్ణయం కూడా అంతు చిక్కడం లేదు. గతంలో ఆయన చేసిన కొన్ని పోరాటాలు ఈ సందర్భంగా ప్రజలు గుర్తుకు తెచ్చుకుంటున్నారు. గతంలో జిల్లా పరిషత్లో అర్ధరాత్రి ఒంటి గంట వరకు చేసిన పోరాటం, ఆ తర్వాత శాసనసభలో దేవాదాయ శాఖ భూములపై సాక్షాత్తు పార్టీ ఎమ్మెల్యేల సమావేశంలో పనులు చేసిన కాంట్రాక్టర్ల పెండింగ్ బిల్లులపై ముఖ్యమంత్రిని నేరుగా ప్రశ్నించిన తీరు, సాగునీటి సమస్యలపై నెల్లూరు అధికారుల సమావేశంలో ఆయన ఆగ్రహావేశం చర్చకు గురిచేస్తున్నాయి. అకస్మాత్తుగా రామాయపట్నం పోర్టు విషయంలో మహీదర్ రెడ్డి తీసుకున్న నిర్ణయం భవిష్యత్ రాజకీయాలపై ఎలా ఉంటుంది అన్నది కూడా చర్చ జరుగుతోంది. అధికార పార్టీకి ఏ మేరకు లాభం నష్టం అన్నది కూడా తెలుసుకోలేకపోతున్నారు. ఆయన వైసీపీకి దూరమా దగ్గర అన్నది కూడా నియోజకవర్గంలో ఎక్కడ పట్టినా చర్చనీయాంశమైంది. పోర్టు నిర్వాసితుల కోసం పట్టిన పోరుబాట శనివారం నాటికి ఎలాంటి మలుపు తిరుగుతుందో ఊహించలేకపోతున్నారు. ఇదే సమయంలో ప్రభుత్వ వైఖరిపై కూడా ప్రచారాలు నెలకొన్నాయి. ఒక దశలో మహీదర్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని కూడా భారీగా ప్రచారం నెలకొంది.